వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు ఒక లెక్క, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు మరొక లెక్క. ఆ 3 నెలలు ఈ 7 జిల్లాల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలు చూసే అవకాశం ఉంది. అసలు ఆ 7 జిల్లాలేంటి? అసలు ఆ 7 జిల్లాల్లో ఈ 3 నెలలే ఎందుకు ఎక్కువ వర్షాలు పడతాయి? ఆ 7 జిల్లాల ప్రజలు కానీ రైతులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? తిరుపతికి వెళ్ళే భక్తులు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది? ఈ సంవత్సరం 2024 లాగే ఆ 7 జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందా? ఏపీ, తెలంగాణలో మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అత్యధికమైన వర్షాలు వాయుగుండం వల్ల, అల్పపీడనం వల్ల మనకి నమోదైతే ఆ 7 జిల్లాల్లో మాత్రం కొంతమేర తక్కువగా నమోదయ్యాయి. కానీ ఆ 7 జిల్లాల్లో వచ్చే 3 నెలల్లో తీవ్రమైన ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాలతో పాటుగా నష్టాలు మిగిలిన అన్ని ప్రాంతాల కంటే అధికంగా ఉండే అవకాశం ఉందా? వాయుగుండాలు, తుఫాన్లు, అల్పపీడనాలు ఆ 7 జిల్లాలపై విరుచుకుపడే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా ఆ 7 జిల్లాల్లో మొట్టమొదటి జిల్లా మనకి నెల్లూరు జిల్లా, రెండవ జిల్లా తిరుపతి జిల్లా, మూడవ జిల్లా చిత్తూరు జిల్లా, నాలుగవ జిల్లా కడప జిల్లా, ఐదవ జిల్లా ప్రకాశం జిల్లా, ఆరవ జిల్లా బాపట్ల జిల్లా, ఏడవ జిల్లా సత్యసాయి జిల్లా. ఈ 7 జిల్లాల్లో మనకి రానున్న రోజుల్లో అత్యధికమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో మనకి వరదలు కూడా చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ మొదటి వారానికల్లా దాదాపుగా ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి. ఆ సందర్భంలో ఈ 7 జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు నమోదవుతాయి. కానీ మనకి ఈ సంవత్సరం చూసుకుంటే ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలే కొంచెం ఆలస్యంగా వెళ్తున్న కారణంగా మరొక 10 రోజుల వరకు కూడా దాదాపు నైరుతి ఋతుపవనాలు వెళ్ళే అవకాశం లేకపోవడంతో మరొక 2 వారాల పాటు పూర్తిగా కూడా నైరుతి ఋతుపవనాలు కొనసాగే అవకాశం ఉంది. అలాగే మూడో వారానికల్లా ఈశాన్య ఋతుపవనాలు కూడా రావటానికి 3 లేదా 4వ వారాలకి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు వస్తాయో ఈ 7 జిల్లాల్లో అత్యధికమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో రానున్న రోజుల్లో మనకి వరదలు కూడా చూడటానికి ఆస్కారం అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ 7 జిల్లాలతో పాటుగా మనకి తమిళనాడు రాష్ట్రం కానీ శ్రీలంక దేశం కానీ ఈ ప్రాంతాల్లో మనకి రానున్న 3 నెలలు కూడా చాలా కీలకమైన నెలలు. ఇప్పటి వరకు ఒక లెక్కలాగా ఉంటుంది, అలాగే ఇప్పటి నుంచి కూడా మరొక లెక్కలాగా మనకి ఈ 7 జిల్లాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనం చూసుకుంటే రానున్న రోజుల్లో మనకి ఇప్పటి వరకు మనం చూసుకుంటే నైరుతి ఋతుపవనాల సీజన్లో ఉత్తర బంగాళాఖాతం కానీ మధ్య బంగాళాఖాతంలో కానీ భారీ అల్పపీడనాలు వాయుగుండాల్ని చూసాం. కానీ మనకి ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు వస్తాయో దక్షిణ బంగాళాఖాతంలో ఇంకా దక్షిణ బంగాళాఖాతం కంటే బాగా దిగువన అల్పపీడనాలు వాయుగుండాలు ఏర్పడి ఇవి తమిళనాడు వైపుగా కానీ శ్రీలంక వైపుగా కానీ అలాగే దక్షిణ కోస్తా వైపుగా కానీ అలాగే సీమ వైపుగా కానీ అధికంగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంలో మనం చూసుకుంటే ఏదైతే కోస్తా తీర ప్రాంతం మనకి బాపట్ల నుంచి సూళ్లూరుపేట వరకు ఉంటుందో ఆ తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ 3 నెలల్లో మనకి అత్యధికమైన వర్షాలు, వరదలు, అలాగే పెన్నాకి వరదలు కూడా రావటానికి ఆస్కారాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే 3 నెలల్లో ఏ ఏ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలతో పాటుగా వరదల్ని చూడటానికి అవకాశాలు ఉన్నాయంటే ముందుగా మనం చెప్పుకోవాల్సింది సూళ్లూరుపేట కానీ, గూడూరు కానీ, నాయుడుపేట కానీ, అలాగే వెంకటగిరి కానీ, సత్యవేడు ప్రాంతం కానీ, తిరుపతి కానీ, అలాగే నగరి, పుత్తూరు, నెల్లూరు, అలాగే ఇటు బిట్రగుంట, కావలి ఈ ప్రాంతాల్లో అతి తీవ్రమైన వర్షాలు ముందు స్థాయిలో ఉండే అవకాశం అయితే ప్రస్తుతానికైతే రానున్న 3 నెలలు అయితే ఉంది. అలాగే ఆ తర్వాత స్థానంలో మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా చిత్తూరు కానీ, కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, పూతలపట్టు కానీ, అలాగే తంబలపల్లి పరిసర ప్రాంతాలు కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, అలాగే ముఖ్యంగా సారీ ఇందాక సత్యసాయి జిల్లా అని చెప్పాను, అన్నమయ్య జిల్లా, ఇటు మనం చూసుకుంటే మదనపల్లి కానీ, అలాగే ఇటు ఈ ప్రాంతాలతో పాటుగా మనకి ఒంగోలు ప్రాంతం కానీ, అలాగే మేదరమెట్ల పరిసర ప్రాంతాలు, అలాగే బాపట్ల కానీ, అలాగే ఇటు చీరాల ప్రాంతం కానీ, అలాగే కావలి, కొవ్వూరు ఈ ప్రాంతాల్లో మనకి సెకండ్ ప్లేస్లో అత్యధికమైన వర్షాలు బద్వేలు, కడప ఈ ప్రాంతాల వరకు కూడా మనకి రేణిగుంట, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాల వరకు కూడా మనకి సెకండ్ ప్లేస్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఈ ప్రాంతాల్లో మనకి మనం మొదట చెప్పిన ప్రాంతాల తర్వాత అత్యధికమైన వర్షాలు వచ్చే 3 నెలల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో అలాగే ముఖ్యంగా రానున్న అల్పపీడనాల, వాయుగుండాల, తుఫాన్ల తాకిడి ఎక్కువగా ఈ జిల్లాలపై ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది. మరొకసారి మీ అందరికీ కూడా ఆ 7 జిల్లాలు ఏంటి అనేది ఒకసారి క్లియర్ కట్గా చెప్తున్నాను. సత్యసాయి జిల్లా కంటే అన్నమయ్య జిల్లా రీప్లేస్మెంట్. కాబట్టి కంప్లీట్గా మనకి మొదటి స్థానంలో ఇటు నెల్లూరు కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, అలాగే ఇటు మనకి ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల, ఈ 7 జిల్లాల్లో మనకి రానున్న 3 నెలల్లో అత్యధికమైన వర్షాలతో పాటుగా చాలా ప్రాంతాల్లో మనకి వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పెన్నా నది ఏదైతే మనకి నెల్లూరుకి ఈ సమీపంలో ఉన్న పెన్నా నదికి వరద ప్రవాహం రానున్న 3 నెలల్లో మనము వరదలు 1-2 ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో కూడా చూడటానికి సూచనలు, అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక తిరుమలకు వెళ్ళే భక్తులు మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా తిరుపతి నగరంలో కానీ తిరుమల కొండపైన కానీ ముఖ్యంగా ఈ సమయంలోనే అత్యధికమైన వర్షాలు ఉంటాయి. కాబట్టి రానున్న రోజుల్లో భక్తులు వెళ్ళే సందర్భంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. వర్షాలు ఏ ఏ సమయాల్లో పడే అవకాశం ఉంది, అలాగే ఏ ఏ సమయంలో పడకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి, అన్నీ కూడా తగిన ఏర్పాట్లు కూడా చూసుకున్న తర్వాత జాగ్రత్తలు తీసుకుని ముఖ్యంగా మీరందరూ కూడా తిరుమలకు, తిరుపతికి వెళ్ళడానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రానున్న 3 నెలలు కూడా మనము ఏ విధంగా అయితే ముఖ్యంగా తిరుపతికి వెళ్తామో మనము వర్షాలను గురించి కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే రానున్న 3 నెలల్లో ఈ ప్రాంతాల్లో కూడా అధికంగా వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ఇప్పటి వరకు కూడా సైలెంట్గా ఉన్న ఈ జిల్లాలు రానున్న రోజుల్లో పూర్తిగా కూడా గర్జించబోతున్నాయి. అలాగే వరుణుడు గాండ్రించబోతున్నాడని మనం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 7 జిల్లాల్లోనే వర్షాలు ఉంటాయంటే మిగిలిన ప్రాంతాల్లో కూడా ఉదాహరణకు ఒక తుఫాను కాకినాడ వైపుగా వచ్చిందనుకోండి, ఆ ఏరియాలో అత్యధికమైన వర్షాలు ఉంటాయి. కానీ యథావిధిగా మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావం మాత్రం అధికంగా ఈ జిల్లాలపై ఉంటుంది. అలాగే ఎక్కువగా వాయుగుండాలు, తుఫాన్లు మనకి ఈ ప్రాంతాల వైపుగా వస్తాయి. అలాగే మనకి ముఖ్యంగా ఇటు గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర, కృష్ణా జిల్లా, అలాగే ఇటు ఖమ్మం జిల్లా, నల్గొండ, అలాగే ఇటు రాయలసీమలోని అక్కడక్కడ కూడా మనకి రానున్న రోజుల్లో పూర్తిగా కూడా రైతులకి, వరి రైతులకి ముఖ్యంగా అధికంగా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని తుఫాన్లు కూడా రాబోతున్నాయి. చేతి వరకు వచ్చిన పంట పూర్తిగా కూడా మునిగిపోయే అవకాశాలు గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల్లో అవకాశాలు అధికంగా ఉన్నాయి. దాని గురించి కూడా నేను రానున్న రోజుల్లో వీడియోస్ రూపంలో అలాగే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇటు ఏపీతో పాటుగా తమిళనాడు, ముఖ్యంగా చెన్నై పరిసర ప్రాంతాలు, కాంచీపురం కానీ, అలాగే మదురై కానీ చాలా ప్రాంతాల్లో, చెన్నై ఈ పరిసర ప్రాంతాల్లో కూడా అత్యధికమైన వర్షాలని, వరదలను చూస్తాం. ఎవ్రీ ఇయర్ కూడా మనం చూసుకుంటే చెన్నై ప్రాంతంలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో కనీసం 1-2 సార్లు వరదలు చూస్తాం. ఈసారి కూడా చెన్నై పరిసర ప్రాంతాల్లో వరదల్ని చూడటానికి అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా శ్రీలంక దేశంతో పాటుగా తమిళనాడు రాష్ట్రం, అలాగే ఇటు ఏపీలోని దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమ జిల్లాలో రానున్న రోజుల్లో అత్యధికమైన వర్షాల్ని వచ్చే 3 నెలల్లో చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. వర్షాకాలం సీజన్ అయిపోయింది అని అందరూ అనుకుంటారు, కానీ మన ఛానల్కి అసలైన వర్షాల సీజన్ ఇప్పుడే మొదలైంది. Thank you అండి.